అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో తులారాశి వారి మే నెల jathakam ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. ఉద్యోగస్తులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరీర్ వారీగా మీరు ఒత్తిడి మరియు పనిభారం మరియు మీ ఉద్యోగం లేదా స్థానంలో ఊహించని మార్పులు కలిగి ఉంటారు. అలాగే మీ సహోద్యోగులు కూడా మీపై కుట్రను పన్నడానికి సిద్ధంగా ఉంటారు. మీరు కొంత సమయం పాటు వేరే చోట కూడా పనిచేయాల్సి రావచ్చు. ఇది మీకు చాలా ఒత్తిడి మరియు పనిభారాన్ని ఇస్తుంది. ఈ నెలలో కెరీర్కు సంబంధించిన ప్రధాన నిర్ణయాలను వాయిదా వేసుకోవడం మంచిది మరియు ఓపికగా ప్రయత్నించండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు వ్యక్తులతో కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు కమ్యూనికేషన్లు లేదా ముఖ్యమైన పత్రాలతో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. మీరు మీపై అధికారులతో కొన్ని కమ్యూనికేషన్ సమస్యలను కూడా పొందవచ్చు. ఇప్పుడు ఆర్థిక స్థితి ఎలా ఉందో చూద్దాము. ఈ నెల ఆర్థికంగా కొంత సాధారణంగా ఉంటుంది. ఆదాయాలు మరియు ఖర్చుల మధ్య సమతుల్యత ఉండదు. మీరు అనవసరమైన కారణాల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెలంతా కుజుని గోచారం మరియు సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన కుటుంబ విషయాల కారణంగా మరియు ఆరోగ్య సమస్యల కారణంగా ఎక్కువ డబ్బు ఖర్చవుతుంది. అయితే శుక్రుని గోచారం కొంతమేరకు అనుకూలంగా ఉండడం వలన డబ్బు ఖర్చయినప్పటికీ తగినంత ఆదాయం రావడంతో ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ నెల మీకు సాధారణంగా ఉంటుంది. పనిభారం మరియు ఒత్తిడి కారణంగా మీరు రక్తం మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. అంతేకాకుండా ద్వితీయార్థంలో కిడ్నీలకు సంబంధించిన లేదా కడుపుకు సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు విశ్రాంతి తీసుకోవడం మరియు ఎక్కువగా నీరు తాగడం వలన ఈ సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ నెలలో కొంత మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి వారి పనులలో విజయం సాధిస్తారు మరియు వారిలో కొందరికి కొత్త ఉద్యోగం రావచ్చు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. కుజుని దృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన కొన్నిసార్లు అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ వివాదాలకు దిగడం లేదా మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరగవచ్చు.
వ్యాపారస్తులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో విజయం సాధించేందుకు కష్టపడాల్సి ఉంటుంది. మీ వ్యాపార భాగస్వామితో కొంత సమస్య ఉండవచ్చు మరియు మొదటి 2 వారాల్లో అమ్మకాలు ఆకస్మికంగా పడిపోయి ఉండవచ్చు. తరువాత భాగస్వాములు మరియు ఇతర శ్రేయోభిలాషుల మద్దతుతో ఇది పెరుగుతుంది. కాబట్టి మీ వ్యాపారంపై ఎక్కువ దృష్టి పెట్టడం మరియు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకుండా ఉండడం మంచిది. విద్యార్థులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. విద్య కంటే వినోదంపైనే ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల విద్యార్థులకు కొంత సాధారణ సమయం ఉంటుంది. మీ అధ్యయనాలలో మెరుగైన ఫలితాన్ని పొందడానికి ఎక్కువ మరియు మీ అధ్యయనాలను ఏకాగ్రతతో ఉంచడానికి ప్రయత్నించండి మరియు వినోదానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన చదువుపై శ్రద్ధ తగ్గడం మరియు చిరాకు ఎక్కువ అవ్వడం జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు ఓపికగా ఉండడం వలన సూర్యుడు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. ఇదే సమయంలో గురువు గోచారం అనుకూలంగా మారడం వలన పెద్దల, గురువుల సహకారంతో చదువుపై తిరిగి పట్టు సాధించగలుగుతారు. చేయాల్సిన పరిహారం ఏంటి అంటే దుర్గామాతని పూజించండి మరియు ప్రార్థించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.